Pawan Kalyan ఒక ఐడియాలజీ మీద కానీ ఒక సబ్జెక్ట్ మీద కానీ వన్ పర్సెంట్ అన్న అవగాహన ఉన్న వ్యక్తారా? సనా నేను అన్అపాలజెటిక్ సనాతని అంటాడు. అన్అపాలజెటిక్ సత సనాతనంలో ముగ్గురు పిల్లల్ని చేసుకోవచ్చారా? నా మూడో పెళ్ళాం క్రిస్టియను, రష్యను. సో నేను బా నా పిల్లలు బాప్టిజం చేసుకున్నారు, సో నేను క్రిస్టియను, నేను చేగువీరా అంటాడు. ఒక సిద్ధాంతం లేదు, ఒక సబ్జెక్టు మాట్లాడలేడు వాడు. modi గాడు ప్రెస్ కాన్ఫరెన్స్కి రాలేడు, ఈ ఈ కేడీ గాడు ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చి ఏమీ మాట్లాడలేడు. ప్రతి అంశంలో మతం చుట్టే తిప్పాలి. మతం పేరు మీద మరి దోసుకునేటోడు వాడు బీసీ ఎస్సీ ఎస్టీలో వాడు ఉండడు. తిరుపతి గుల్లే బి యొక్క మాదిగైనని మంగళాయనని శాలాయనని చేయరా రే Pawan Kalyan గా, నీ సనాతనం కరెక్ట్ అయితే. దుర్మార్గులు మోసం చేయడానికి ఎన్నికలు ఎందుకు, అది గెలుపు అంటారా? దక్షిణ మరి దక్షిణాలు ఎందుకు వస్తలేదురా? ఇదే ఎడ్డి నా కొడుకులు ఏది దక్షిణాదిలో ఎందుకు వస్తలేరు, కేరళలో ఎందుకు వస్తలేరు bjp? ఓకే, లేకపోతే ఇక్కడ కర్ణాటకలో వస్తే తన్ని తరిమేసిండ్రు, తర్వాత తమిళనాడులో ఎందుకు వస్తలేరు? తెలంగాణలో తెలంగాణలో నిన్న ఎన్ని వచ్చినాయిరా bjp కి? నిన్న ఎన్ని ఎన్ని వచ్చినాయి? తొమ్మిది శాతం వచ్చినాయి. అర్థమైందా? మేము bjp సగం సగం ఎంపీ సీట్లు వచ్చిన బీ ఏది అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీట్ గెలవలేదు. పార్లమెంట్లో సగం సీట్లు గెలిచినా మేము ఇక్కడ బలమైన ప్రతిపక్షం అంటే తో ఎన్ని వచ్చినాయిరా? తొమ్మిది పర్సెంటా? దక్షిణాదిల ప్రజలు అత్యంత చైతన్యంగా ఉన్నారు. ఒక ట్వంటీ పర్సెంట్ మీకు అక్కడ ఓటింగ్ ఉంటే మిగిలిన టెన్ పర్సెంట్ మోసం చేసి ఆడ థర్టీ పర్సెంట్ తోటి గెలిచినట్టుగా చూపెట్టుకోగలుగుతున్నారు. దక్షిణాదిలో మీకు ఆ ట్వంటీ పర్సెంట్ కూడా లేదు, ఐదు శాతం కూడా చక్కగా లేదు. కొన్ని ముస్లిం ఉన్న ఏరియాలల్లో అక్కడ ఉన్నటువంటి బీసీల యువతను రెచ్చగొట్టి ఆడ ఐదు శాతమో ఏడు శాతమో కొన్ని చోట్లలో ముస్లిం ఉన్న ఒక టౌన్లలో ముస్లిం ఉన్న ఏరియాలో వస్తారు. యొక్క దక్షిణాదిలో అక్కడక్కడ ఉన్నది. ఇది ఇప్పుడు కాదు, బద్దం బాలరెడ్డి, ఇంకో రెడ్డి, ఆ యొక్క ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాల యొక్క యొక్క రాజులు ఎప్పటి నుంచో ఉన్నది ఇది చెత్త, ఈ అగ్రహారాలు, ఈ చెత్త. సో కాబట్టి ఎక్కడైతే మీకు బిలో ట్వంటీ పర్సెంట్ ఉందో అక్కడ వస్తలేరు మీరు. ఉత్తరాదిలో యొక్క మోసం హండ్రెడ్ పర్సెంట్ మోసం చేయగలుగుతున్నారు, అక్కడ కొట్లాడుతున్నారు, కానీ వాళ్ళ శక్తియుక్తులు సరిపోతలేవు మీ మోసం ముందు. యొక్క వెస్ట్ బెంగాల్లో చేయని ప్రయత్నం లేదు. రవీంద్రనాథ్ ఠాగూర్ వేషం వేసుకొని ఇక పొద్దుగాలేసి మతం చుట్టూ తిప్పినా అక్కడ ప్రజ అక్కడ దీది గట్టి కొట్లాడితే కొంతవరకు నిలువరించగలిగింది. ఎవడు ప్రశ్నిస్తే వని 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 ఇబ్బంది పెట్టాలి. నువ్వు ఇండియాలను ప్రశ్నిస్తే నువ్వు కమ్మీవి, నువ్వు కాంగీవి, నువ్వు యొక్క గొర్రె బిడ్డవి, నువ్వు యొక్క యొక్క జిహాదివి, నువ్వు పాకిస్తాన్వో, నువ్వు చైనాకువో, నువ్వు ఇంకో దేశం పోంటావు. వేరే దేశంలో నుండి ప్రశ్నిస్తే నువ్వు గాడెట్లను ప్రశ్నిస్తావు, గిడికిరా గిడికిరా అంటారు. నియతి లేని బాడుకావు, నాకు రూపాయి ఇమ్మంటున్నారా? ప్రజల సొమ్ము ప్రజలకు ఖర్చు పెట్టరా అని చెప్తే తప్పారా? పది రూపాయలు తిన్నా సరేరా, మిగిలిన డెబ్బై ఎనభై రూపాయలు వాళ్ళ సమస్యలకు శాశ్వత పరిష్కారాలు చూపెట్టరా అంటే మంచి రోడ్లు వేయరా, అటు రెండు అటు రెండు లేన్లు ఇటు రెండు లేన్లు వేసి మధ్యలో ఖాళీ జాగా వదలండి రా, అమెరికా లెక్క ఇంకో దేశం లెక్క ఆడ లొంద పెట్టండి రా, డివైడర్ పెట్టండి రా, వాడు పడ్డాయన పడతారా, తక్కువ స్పీడ్ నోడు రైట్ సైడ్ పోతాడు, ఎక్కువ స్పీడ్ నోడు లెఫ్ట్ సైడ్ పోతాడు, ఆ ఎగ్జిట్ పాలసీ పెట్టండి రా, ఎవడు పడతాడు రోడ్డు మధ్యలోకి రాకుండా అని చెప్తే నాకేమన్నా రూపాయి ఇమ్మన్నాను రా బోసుడికే.
ఇండిపెండెన్స్ రాగానే, రిపబ్లిక్ డే రాగానే భారతదేశం నా మాతృభూమి, భారతదేశం నా గొప్పది అని స్పీచ్లు ఇస్తారు. దే యొక్క పండుగలు కాగానే ఆ యొక్క ఈ దేవత ఆ దేవత అని పొగుడతారు. మళ్ళా మళ్ళా స్త్రీని మళ్ళా ఈ యొక్క మనిషి లెక్క కూడా చూడరు. స్త్రీ స్త్రీకి ఫిఫ్టీ పర్సెంట్ మహిళ మహిళా రిజర్వేషన్ ఎన్నికల ముందు ఆగమాగ బిల్లు పెట్టి దాన్ని అమలే చేస్తలేడు. కులగన్న చేస్తలేడు, జనగన్న చేస్తలేడు. నువ్వు వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అని వాళ్ళ వాళ్ళకి ఇస్తే నువ్వు స్త్రీని దేవత కొలిచినట్టు. గుల్లె గుల్లె పూజలు కొలుస్తావు, బయట రేపులు చేస్తావు. దొంగ ముండ కొడుకులు. ఈ డబుల్ స్టాండర్డ్స్. యొక్క చూపెట్టే ముఖం వేరుంది, యొక్క లోపల చేసేది వేరుంది. ఆ.